అధికారంలో ఉన్నప్పటికీ తమ ఆస్తులకు రక్షణ, భద్రత లేకుండా పోతుందని జెడ్పీ మాజీ వైస్ చైర్మన్ లక్ష్మీరెడ్డి, కార్పొరేటర్ ఉమాదేవి ఆవేదన వ్యక్తం చేశారు. కడప ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన వలసవాదుల వల్ల నగరంలో అలజడి నెలకొంటుందని, ఇది శాంతి భద్రతల సమస్యగా మారే ప్రమాదం ఉందన్నారు. సర్వే నెంబర్ మూడు వందల ఏడు ఏ టూ బిలో తమ కోడలు ఉమాదేవి పేరిట ఇరవై సెంట్ల భూమి ఉండగా ఇందులో మూడు సెంట్లు మాదంటూ కొందరు వాదిస్తున్నారని తెలిపారు. ఇటీవల ఘర్షణ వాతావరణం సృష్టించే ప్రయత్నం జరిగిందని, శాంతియుతంగా పరిష్కరించేందుకు ప్రయత్నించినప్పటికీ చివరకు కోర్టు నుంచి ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకోవాల్సి వచ్చిందన్నారు.
గత ముప్పై ఐదు సంవత్సరాలుగా పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఇప్పటి వరకు నేను తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నాను. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఇప్పటి వరకు మా ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ విజయానికి ఎంతో కృషి చేశాం. ఓటమే తెలియనటువంటి విధంగా మేము మా ప్రాంతంలో తెలుగుదేశం పార్టీని గత ఎన్నికల్లో మొత్తం యాభై డివిజన్ల కార్పొరేషన్లో యాభై డివిజన్లు ఎలక్షన్ జరిగితే అందులో ఒకటే ఒక డివిజన్ మా కోడలు ఉమాదేవి గారు కూడా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని మంచి మెజార్టీతో గెలవడం జరిగింది. అధికారం వచ్చిన తర్వాత అక్కడక్కడ ఆకతాయిలు జాస్తిగా ఎందుకో వైసీపీ వాళ్ళని చూసి వైసీపీలో నుంచి వచ్చినటువంటి కొంతమంది ఒక ప్రశాంత వాతావరణంలో ఉన్నటువంటి కడపను కొంచెం అలజడి చెలరేగుతూ ఉంది. అటువంటి అన్నీ కూడా మనము ఎక్కడికక్కడ మీ పత్రికలు మేము అందరం కూడా సమైక్యంగా వాళ్ళను ఆ అలజడిని తగ్గించడానికి ప్రజల కోసం మనందరం కృషి చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎక్కడికి పోతున్నాం మనం ఈ ప్రజాస్వామ్యంలో? దీనివల్ల ఒరిగేది ఎవరికి? దీనివల్ల లాభపడేది ఎవరు? అన్ని వర్గాలకు ఇది నష్టం తప్ప లాభం జరిగేది లేదు. దాన్ని అర్థం చేసుకోకుండా కొంతమంది ఈ మధ్య గొడవలు జరిగితే అది మంచి పద్ధతి కాదు అనేటటువంటి ఉద్దేశంతోనే నేను కోర్టు నుంచి ఒక ఉత్తర్వును కూడా తెచ్చా. ఒకటి పన్నెండు ఇరవై ఐదులో కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకొచ్చాం. ఈ ఇంజంక్షన్ ఆర్డర్ మేరకు ఎవరు దాంట్లో ఎంటర్ కాకూడదు, ఏదన్నా ఉంటే కోర్టు ద్వారానే మీరు పరిష్కరించుకోవాలని ఆమె మంచి ఒక ఆర్డర్ పాస్ చేసింది. గెజిట్ ప్రకారం కూడా గవర్నమెంట్ కలెక్టర్ గారు ఈ పొలంలో ఉమాదేవి గారి పట్టా భూమిలో ఇరవై సెంట్ల భూమిలో ఇన్ని ఇన్ని అడుగులు మేము పన్నెండు వందల నలభై అడుగులు చదరపు గజ గడప అడుగులు మేము ప్రభుత్వానికి అవసరమై మార్కెట్ వాల్యూ కట్టించి తీసుకుంటామని ఒక గెజిట్ కూడా ప్రచురణ చేయడం జరిగింది.
ఈ మధ్య కాలంలో మరి నలభై తొమ్మిదవ డివిజన్లో, నా డివిజన్లో బిల్టోప్ సర్కిల్లో గత చాలా సంవత్సరాలుగా ఇరవై సెంట్ల స్థలం ఒక కార్నర్ బిట్టు నా పేరు మీద ఉంది. నా వివాహం అయిన తర్వాత మా మామగారు లక్ష్మీరెడ్డి గారు, మా భర్త గారు మన్మోహన్ రెడ్డి గారు నా పేరు మీద ఆ స్థలం అనేది పెట్టడము, రిజిస్టర్ అవ్వడము, అడంగల్తో సహా ప్రూఫ్స్తో సహా అన్నీ కూడా మొత్తం మా దగ్గర వాటికి సంబంధించినవన్నీ కూడా వివరాలతో సహా మా దగ్గర ఉన్నాయి. ఆ స్థలం నాది. అలాగే ఆ ఆ స్థలాన్ని మేము కూడా ఈరోజు ఒక వే వేరే వేరే అవసరాల కోసం ఒక హోటల్ కానివ్వండి, వేరే ఎవరన్నా పెట్టుకుంటానంటే వాళ్ళకు మేము అన్ని ఏర్పాట్లు చేసి వాటిని రెంట్లకు కూడా ఇవ్వడం జరిగింది. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈరోజు నా సైట్ పక్కన ఒక రెండు మూడు సెంట్ల స్థలం ఉన్న ఒక వ్యక్తి వచ్చేసి నా ఇరవై సెంట్ల స్థలాన్ని కబ్జా చేయడానికి ఈరోజు వెనకాడకుండా ముందుకు వస్తున్నారు అంటే, ఒక తెలుగుదేశం మా కూటమి ప్రభుత్వంలో ఒక తెలుగుదేశం కార్పొరేటర్గా నేను ఒక ప్రజాస్వామికంగా ఉన్న అధికారంలో ఉన్న పార్టీలో ఒక తెలుగుదేశం కార్పొరేటర్గా నా డివిజన్లో నేనే స్థలాన్ని కాపాడుకోలేకపోతే సామాన్య ప్రజలు ఏ రకంగా ఎదుర్కోగలుగుతారు వీళ్ళను? ఇటువంటి దుష్ట శక్తులను సామాన్య ప్రజలు ఎలా ఎదుర్కోగలుగుతారు? ఇది నాకు చాలా ఆవేదనగా ఉందన్న. ఎందుకంటే మా గవర్నమెంట్లో నా డివిజన్లో ఎప్పుడు ఇటువంటి సమస్య రాలేదు. వచ్చిన వారికి అండగా నా కుటుంబం నేను మరి ముందుకుండి ఇన్ని సంవత్సరాల్లో మేము పోరాటం చేసి ప్రతి ఒక్క పౌరుడికి న్యాయం జరిగేలాగా చేయబట్టే ఈరోజు ఆలంఖాన్ పల్లె లక్ష్మిరెడ్డి గారి కుటుంబం అన్న గౌరవనీయులు, అలాగే ఒక టీడీపీ కార్పొరేటర్ ఉమక్ అంటేనే న్యాయానికి ప్రతిరూపంగా నా ప్రజలు నన్ను ఆదరించినారు. ఇన్ని ఏళ్లలో ఇటువంటి పరిస్థితి మేము ఎప్పుడు చూడలేదు. అటువంటిది ఈరోజు మా స్థలంకే వచ్చేసి నా సైటు నా పేరు మీద రిజిస్టర్ అయ్యి మా మామగారి పరంపర నుంచి మాకొచ్చిన స్థలాన్ని ఈరోజు కబ్జా చేయడానికి ముందుకు వస్తున్నారు అంటే మనము ఏ పరిస్థితుల్లో ఉన్నాము, ఎటువంటి స్థితిలో మనం ఈరోజు మన ప్రభుత్వం మనం జరుగుతుంది అనేది నాకు చాలా బాధాకరంగా ఉంది. ఒక కార్పొరేటర్కే అక్షరాల ఈడ న్యాయం జరగని పక్షంలో ఒక కార్పొరేటర్కే ఈరోజు దిక్కు లేకుండా మరి ఎంతోమంది శక్తులు వచ్చి మా మీదే మరి విరుచుకుపడేలాగా నా స్థలమే కబ్జా చేసే పరిస్థితుల్లో ఉంటే మరి సామాన్య ప్రజలు పరిస్థితి ఏంది అని నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాను. దీనిని మెయిన్గా ప్రతి ఒక్క మా నాయకులు అందరూ దృష్టికి నేను తీసుకెళ్తాను. అలాగే న్యాయ పోరాటం చేసి నా స్థలాన్ని నేను ఎలా తీసుకోవాలో నాకు కూడా తెలుసు. ఇటువంటి వారిని ఎంతమంది ఎవరేం చేసినా కూడా మేమైతే భయపడేది లేదు. నా కుటుంబం కానీ మేము కానీ పక్కా ఆధారాలతో సహా నా పేరు మీద ఉన్న స్థలాన్ని నేను ఎలా దక్కించుకోవాలో నాకు కూడా తెలుసు. కాకపోతే ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే ఈ విషయం ప్రజల్లోకి వెళ్ళాలి. ఎందుకంటే ప్రజల సమస్యలు తీర్చే ఒక కార్పొరేటర్కే ఇటువంటి పరిస్థితి వచ్చింది అంటే మన ప్రభుత్వంలో మనం ఎంత ఇబ్బందులు పాలవుతున్నాం అనేది మనం మన మెయిన్ నాయకుల దృష్టికి కూడా వెళ్ళాలి. అలాగే మా కమిషనర్ గారి దృష్టికి వెళ్ళాలి. అలాగే మన కలెక్టర్ గారు కానివ్వండి, ఇక్కడున్న ప్రతి ఒక్క పెద్దల దృష్టికి వెళ్ళాలి. మాకు న్యాయం జరగాలి. మాకు న్యాయంతో పాటు మిగతా ప్రజానీకం జోలికి ఇటువంటి దుష్టశక్తులు మా మీదకి వచ్చిన వారు మిగతా వాళ్ళ జోలికి కూడా పోకుండా ఉండేలాగా వారికి కఠిన శిక్షలాగా వేసేలాగా మరి అందరూ కూడా చర్యలు తీసుకోవాలా. కాబట్టి.